ఆగని గలం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
జై కనకదాస. సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, మరి అందరూ నా కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. మొదటిగా ఏదైతే మాట చెప్పారో ఎన్నికల సమయంలో డోర్ టు డోర్ నేను ప్రచారం చేయలేదు. అందరూ వచ్చాము, నేను మామ వచ్చాము, మీటింగ్ పెట్టుకున్నాం, వెళ్ళిపోయినాం. అందరూ మీరే పార్థసారథులైనారు, మీరే సవితమ్మలైనారు. ఇక్కడే కాకుండా ఎక్కడెక్కడ బంధువులు ఉన్నారో, ఎక్కడెక్కడ ఫ్రెండ్స్ ఉన్నారో అందరికీ ఫోన్లు చేసి ఇండ్లకెళ్ళి మా సవితమ్మ కోటేయండి, మా పార్థసారథి కోటేయండి అని చెప్పి ఓటు
అభిప్రాయంతో తెలియజేయమంది. మా గ్రామంలో ఈ రోజు మాకే అఖండ
వైభవంగా జరుపుకున్నందుకు బీదానపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారం.
బీదానపల్లి గ్రామ పురకులస్తులకు, గ్రామస్తులకు అందరికీ కనకదాసు జయంతి శుభాకాంక్షలు.
మీ అందరికీ పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి మీరు అనుకున్నట్లుగానే ఇద్దరు అఖండ మెజార్టీతో గెలిచాం, అఖండ మెజార్టీతో గెలిచాం. మరి మీరిచ్చిన మెజార్టీతోనే ముఖ్యమంత్రి గారు మనకి మంత్రి పదవి కూడా, మన నియోజకవర్గం మీ సవితమ్మకే మంత్రి పదవి కూడా కేటాయించారు. మరి ఆ రోజు మీరు ఏ నమ్మకంతో అయితే మాకు ఓటేశారో ఆ నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి కాలం నుంచి మళ్ళీ మామ పార్థసారథి గారు, మళ్ళీ సవితమ్మ, అందరూ అభివృద్ధి ధ్యేయంగా పనిచేశాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ అభివృద్ధి జరిగినా అది తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి జరిగిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి మీరు అడిగినట్లుగా ఈ గ్రామంలో కొన్ని సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నాయి. మరి లాస్ట్లో మన సర్పంచ్ గారు ఒక కోరిక అడిగారు. మరి మా తండ్రి గారి జ్ఞాపకార్థం విగ్రహం కూడా నేను తీసిస్తాను, మిగతాది మీరు రెడీ చేసుకోండి. మరి రాముల దేవాలయం అడిగారు, అది కూడా ఖచ్చితంగా కొంచెం టైం తీసుకొని ఖచ్చితంగా అది కూడా చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మనం భక్త కనకదాస్ గారి జయంతి చేసుకుంటున్నాం. భక్త కనకదాస్ గారు అన్ని సామాజిక వర్గాల్ని కలుపుకొని ఊరూరు తిరిగి చైతన్యవంతులు చేశారు. బడుగు బలహీన వర్గాలకు దేవాలయాల్లో ప్రవేశం లేకపోతే ఊరూరు కీర్తనలు చేసి అందరినీ విద్యావంతులు చేయాలి, చైతన్యవంతులు కావాలి, అందరికీ దేవుడు అందరి వాడు, అందరికీ దేవుడు దర్శనం కల్పించాలని కోరుకున్న వ్యక్తి మన కనకదాసు గారు దాసుల కల్లా గొప్ప దాసు మన కనకదాసు గారు. ఆ కురుబ కులంలో మనం పుట్టడం మనకు
తెలియజేస్తూ ఇప్పుడు మన కొచ్చేరు మీ కులానికి పెద్ద దిక్కు, అన్ని రకాలుగా అందరినీ ఆదుకునే స్వభావం ఉన్నటువంటి మన ఆదినారాయణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు బీదానపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి శ్రీ భక్త కనకదాసు జయంతి ఉత్సవాల్లో భాగంగా ముఖ్య అతిథులు రాష్ట్ర బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ప్రియతమ మంత్రివర్యులు శ్రీ సవితమ్మక్క గారికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు.